అందరికీ నమస్కారం అండి నా పేరు పొంగురు షర్ణి నేను మంత్రి నారాయణ గారి కూతురునండి ఈ రోజు నేను స్కూల్ స్కూల్కి వచ్చానండి బిఆర్ స్కూల్లో గతి గత కొన్ని రోజులుగా నేను రోజు వస్తున్నాను రోజు అప్గ్రేడేషన్ వర్క్స్ పర్సనల్ గా చూస్తున్నాను మా నాన్నగారు నారాయణ గారు నాకు ఈ బాధ్యత అప్పగించారండి మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు ఖచ్చితంగా నిరుపేద కష్టాలు తెలుసు నారాయణ గారు ఈ స్కూల్లో చదివి ఇంత గొప్ప స్టేజ్కి వచ్చారు ఎప్పుడూ ఒకటే అంటారు నేను ఈ స్కూల్లో చదివి నేను ఇంత గొప్ప స్టేజ్కి వచ్చాను ఖచ్చితంగా నేను విఆర్ స్కూల్కి ఏదో ఒకటి చేయాలి విఆర్ స్కూల్ గత ఐదేళ్ళుగా మూసేశారండి మళ్ళీ టీడీపీ పార్టీ రావడంతో మళ్ళీ తెచ్చారు ఈరోజు మీరు ఇక్కడ చూసేటట్టయితే నా వెనకాల ప్లే ఎక్విప్మెంట్ ఉంది గ్రౌండ్స్ తయారవుతున్నాయి ఇంటర్నేషనల్ లో ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఎలా అయితే గ్రౌండ్స్ ఉంటాయో పీపీ టైల్స్ అవ్వచ్చు ఈపీడిఎం ఫ్లోరింగ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిందని మీరే చూస్తున్నారు అదేవిధంగా ఇటు సైడ్ ఓపెన్ జిమ్ కూడా ఎక్విప్మెంట్ వచ్చేసింది మీరు ఫర్నిచర్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఆల్రెడీ లో చూసారు ఇంటరాక్టివ్ ప్యానెల్స్ కూడా ప్రతి ఒక్క క్లాస్ రూమ్ లో డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎంతో మంది ఈ స్కూల్లో చదివి గొప్ప గొప్ప వాళ్ళయ్యారు అది మంత్రులు అవ్వచ్చు ఈ స్కూల్లో ఉపాధ్యాయుడిగా చది చదివిన వాళ్ళు కూడా ఈరోజు ఏపీ రాష్ట్ర గవర్నర్ అయ్యారండి సో మీకు ఈ స్కూల్ చరిత్ర చాలా ఉంది సో ఈ స్కూల్ ఖచ్చితంగా నిరుపేదలు ఈ స్కూల్లో ఉంటే ఈ స్కూల్లో చదివితే ఎంతో గొప్ప వాళ్ళు అవుతారు అని గొప్ప సంకల్పంతో రోజు నన్ను ఈ స్కూల్ రెనోవేట్ చేయమని బాధ్యత అప్పగించారండి స్కూల్ ఆల్మోస్ట్ అయిపోతుంది చాలా సంతోషంగా ఉంది ల్యాబ్స్ కి సంబంధించిన ఫర్నిచర్ అవ్వచ్చు కి అవ్వచ్చు అండ్ అదే విధంగా హైడ్రోఫోనిక్స్ అనే కొత్త టెక్నాలజీ కూడా మేము ఇన్స్టాల్ చేస్తున్నాము స్టీమ్ తో స్టీమ్ తో మేము కరికులం ఇంటిగ్రేట్ చేసి మేము లర్నింగ్ ఫన్ అని చేస్తాం సో ఒక స్టూడెంట్ ఒక చైల్డ్ ఈ స్కూల్ కి ఎంటర్ అయిన వెంటనే ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఇచ్చి మేము ప్రాపర్ గా హ్యాండ్ హోల్డింగ్ చేయాలనుకుంటున్నాం అండి